కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారికి రావాలి.
Hi bro.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, మహానంది పుణ్యక్షేత్రంలోనూ అదేవిధంగా మన అనేక చోట్ల సీనియర్స్ విభాగంలో కూడా పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేస్తున్నటువంటి పశుపోషకులు అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారి జత ఈ జత.
పెనుమల కుదురా, కనుమల కుదురా.
కనుమకూడదు.
ఉన్నాయా కొద్దిగా మోద్ది మళ్ళీ మూత
ఉన్నాయి బాక్స్.
మూత పెట్టారు గడి.
వంట రాదా? దీంట్లో దేంట్లో వచ్చింది?
యూట్యూబ్ ఆన్ చేస్తే వచ్చేటట్టు పెట్టు. ఏంది వాళ్ళది న్యూస్ కొట్టు. మనకు తెలియదు. రేపు నువ్వు ఇంటి పని ఏడా ఎంత పందాలు నువ్వు చూపి
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా షీల్డ్ ఇచ్చి, షీల్డ్తో సత్కరించి, షాలుతో సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు. కొత్త చిన్ననర్సయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారిని, నిర్వాహకులు పెద్దినేడి గోపి గారిని, పులిబండ పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము. రాంబాబు అన్న, పట్టికల మధుస్వామి గారు, అదేవిధంగా తలసేని శ్రీనివాసరావు గారు, రండి కొండ రండి స్వామి రా. జానకి వెంకి ఒక ఫోటో మధు. ఓకే.
నరసింహ సమరసింహ.
వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ, అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్, వేసవిలో చల్లదనాన్ని సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, పైనాపిల్ కోలా మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజారుకి, మీ బజారు మీ ఇంటి వద్దకే వచ్చింది.
ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని కావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ పోయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ఇటువైపున లైన్ పోసిరా చంద్రయ్య. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఆడికాడికి వెయ్యి తగ్గ ఆడికాడికి 1000 తగ్గ.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. జగ్గా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఐదవ బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత ఒక చేతితో 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము 1 నిమిషము ఉన్నది.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. కన్నపల్లి ఒక చేతితో, కన్నపల్లి ఒక చేతితో అటు చివరికి వెళ్లి మరల తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 59 అడుగుల దూరాన్ని లాగి సమయం పూర్తయినది. వెంకటేష్ ఒకసారి ఇట్రా. సుబ్బారెడ్డి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము 4608 అడుగుల 6 అంగుళములు. 4608 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ జత 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.